Parliament Congress party అభ్యర్థి పోరికే బలరాం నాయక్ గారు మనతో ఉన్నారు. గతంలో mahabubabad ఎంపీగా, మాజీ మంత్రిగా పనిచేయడం జరిగింది. గెలుపు అవకాశాలు ఎలా ఉన్నాయనే విషయాలను అడిగి తెలుసుకుందాం. సార్, మాజీ మంత్రిగా పనిచేశారు, మాజీ ఎంపీగా mahabubabad నుండి పనిచేశారు. ఇప్పుడు గెలుపు అవకాశాలు ఎలా ఉన్నాయి?
గెలుపు అవకాశాలు నాకే ఉంది. congress పార్టీ చేసిన పనులు కానీ, 5 డిక్లరేషన్ కానీ, ఇయాటికి ఇయాటి కూడా మేము ఇవాళ కూడా వడగాల్పులు అప్పుడు దెబ్బలు తిన్న రైతులకు డబ్బులు వేసాం. రైతు బంధు కూడా నిన్నటి వరకు, ఈరోజు నిన్నటి రాత్రి వరకు రైతు బంధు కూడా వేసాం.
congress పార్టీ బీజేపీ రాజ్యాంగాన్ని మారుస్తుందని ఒక దుష్ప్రచారం చేస్తారు. congress పార్టీ భారతదేశంలో ఎక్కువసార్లు మార్చడం జరిగిందని బీజేపీ ఆరోపిస్తుంది.
స్వతంత్రం తెచ్చిందే మేము, మేము రాజ్యాంగం రాసిందే మేము, మేము రాజ్యాంగం మార్పిస్తామంటే అది భ్రమ, మేము మార్చలేము. ఆ మాట మేము మా గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎందుకు రాలే మరి ఇది రాజ్యాంగం విషయం? ఇప్పుడు మోడీ ప్రభుత్వం వచ్చినప్పుడే రాజ్యాంగం విషయం ఎందుకు వచ్చింది? మోడీ గారే అన్నారు రాజ్యాంగాన్ని చేంజ్ చేస్తానని. రాజ్యాంగం చేంజ్ ఒకసారి రాసిన రాజ్యాంగానికి, అంబేద్కర్ కమిటీ చేసిన మా రాజ్యాంగానికి మేము ఇవన్నీ కూడా మా చిన్న రాష్ట్రాలకు కూడా కానివ్వండి, ఇవన్నీ కూడా ఇంప్లిమెంట్ మేమే చేసినాం. ఇలా పోడు భూమి చట్టాలు కానీ, రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ కానీ, రిక్రూట్మెంట్ ఇలా 10 సంవత్సరాల నుంచి ఏ రిక్రూట్మెంట్ చేసినారు అంతా ప్రైవేట్ రిక్రూట్మెంట్ చేస్తున్నారు. బిఎస్ఎన్ఎల్ ప్రైవేట్గా, ఎల్ఐసి ప్రైవేట్గా చేశారు, రైల్వే ప్రైవేట్ చేస్తున్నారు, ఇవన్నీ ప్రైవేట్ చేస్తున్నారు. కాబట్టి ఇలాంటి మేము కాదు, మేము బీదల పక్షాన ఉండే పార్టీ. మా పార్టీ డొక్కాడితే బొక్కాడని పార్టీ మాది. మా పార్టీ బీదలకు చూసే పార్టీ. మేము ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నాం, స్కీములు ఇస్తున్నాం, ఇవన్నీ చేస్తాము నాన్న.
congress పార్టీకి రామాలయం నిర్మాణం కానీ, హిందుత్వం కానీ, సనాతన హిందూ ధర్మం అంటే వారి congress పార్టీ వ్యతిరేకమని మోడీతో పాటు నడ్డా వీరందరూ ఆరోపణలు చేస్తున్నారు. ఎలా ఇస్తారు?
అసలు నడ్డాకు రాముని గురించి తెలుసా? రాముల వారు భద్రాద్రి రాముడిలో ఆయన తానిషకు వచ్చి దేవుడే దర్శనం ఇచ్చిన ప్లేస్ ఇది. మాకు రాముని గురించి మాకు తెలుసు. భక్త రామదాసుకు తీసుకెళ్ళిండు ఆయన పానానికి మనసుకు. భక్త రామదాసు తానిష వాళ్ళు కొడుతుంటే లక్ష్మణుడు వచ్చి వానికి డాలర్లు ఇచ్చి ఆ రాముల వారి కైన్లు ఇచ్చి నిజ జీవితంలో మా దేవుడే దిగి వచ్చిన ప్లేస్ అది, రాముడి ప్లేస్. అక్కడ కూడా దానికి పర్మిషన్ ఇచ్చింది ఎవరు? పివి నరసింహారావు. రాజీవ్ గాంధీ. ముగ్గు పోసింది ఎవరు? పివి నరసింహారావు. ఏదో బడాబాబుల దగ్గర పైసలు వసూలు చేసి రాముల వారు దేవుడు ప్రతి ఇంట్లో ఉన్నాడు, ప్రతి ఇంటింటికి ఉన్నాడు. ఒక దేవుడు కాదు, లక్షలాది దేవుళ్ళు ఉన్నారు మనకి హిందూ ధర్మానికి. హిందూ ధర్మం అసలే దేవుడు అనేవారు ఎవరు తెలుసా? ఒక రాయిను కడిగి బొట్టు పెట్టి మొక్కుతే అదే దేవుడు. అలాగే రాముడు కూడా మాకు, రాముడికి మేము చూశామయ్యా, మోడీ గారు చూడలే. మా ఇక్కడ నివసించే ఇక్కడ ప్లేస్లో ఉన్న మా వాళ్ళు చూశారు. ఆయన ఏం చూశాడు రాముల వారికి? రాముల వాళ్ళు భగవంతుడు అందరికీ ఉన్నాడు. ప్రతి ఊర్లో మేము రాముల వారి గుడి కట్టుకుంటాం, ప్రతిసారి కళ్యాణం చేసుకుంటున్నాం. కళ్యాణం ఈ మోడీ వచ్చినాక మనం కళ్యాణం నేర్చుకున్నామా? మా కళ్యాణం అనేది పాతకాలం నుంచే, తాతల ముత్తాతల నుంచి, మోడీ పుట్టక ముందు నుంచే రాముల వారి కళ్యాణం ప్రతి విలేజ్లో వస్తుంది. ఆయన వచ్చి కొత్త కళ్యాణం మాకు చేసేది ఏంది? ఆయనకు తెలియదు పాపం మోడీ గారికి హిందూ సాంప్రదాయం, హిందూ ధర్మం అని ఒకటి తీసుకొచ్చేది. ప్రతి ఇక్కడ అందరు బతుకుతున్నారు. ఎస్టీ, ఎస్సీ, మాల, మాదిగ, లంబాడ అన్ని కులాలకు అతీతంగా ముస్లిం అన్ని బతికే రాష్ట్రం ఇది. ఒక చెర్ల రకరకాలుగా చేపలు ఉంటాయి చూడు, ఆ చెరువులో అన్ని చేపలు బతుకుతాయి. మేము అన్ని చేపల లేక బతికే దేశానికి చెడగొట్టేందుకు వచ్చారు తప్ప ఇంకో మార్గమే లేదు.
అదే మా పాకిస్తాన్ మాజీ మంత్రి రాహుల్ గాంధీని పొగడడంపై బీజేపీ ప్రధానంగా ఆరోపిస్తుంది.
అరే ఆయనకి ఏం నచ్చిందో ఆయన పొగిడిండు, ఏం చేసిండో పొగిడిండ్రు. పాకిస్తాన్ వాళ్ళు ఇక్కడ వచ్చి పెళ్లి చేసుకుంటారు, ఇక్కడ 15-20 సంవత్సరాల నుండి. అక్కడ మనం ఇక్కడ నుంచి పోయిన వాళ్ళు ఇక్కడ భూములు వదిలిపెట్టి పాకిస్తాన్ పోయి అక్కడ పెళ్లి చేసుకుంటారు. ఎవరికి ఏం నచ్చితే పొగిడితే దానికి విధంగా పార్టీ మీద, భారతదేశ ప్రజల మీద భారం వేస్తే ఎట్లా ఆయనే?
కేసీఆర్ 6 గ్యారెంటీల అమలు ప్లస్ 2 లక్షల రుణమాఫీపై తీవ్ర విమర్శలు చేస్తున్నారు. మొన్న రుణమాఫీ కావడానికి కారణము కేసీఆర్ గారిని బయటికి వస్తేనే జరిగిందని అంటున్నారు. ఎలా చూస్తారు?
అని మతిపోయి మతి తిరిగి ఏదేదో మాట్లాడతాడు, దానికి మాకు సంబంధం లేదు. వాడి మతే పోయింది, కేసీఆర్కు మతి పోయింది, మతి తిరిగిపోయి ఆయన ఏదేదో మాట్లాడుతాడు. ఆ మతి తిరిగిన దాని గురించి మాకెందుకయ్యా?
సరే, అంటే విభజన చట్టంలో మీరు అంటే పొందుపరిచిన అంటే బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ కానీ, కాజీపేటలో కోచ్ ఫ్యాక్టరీ కానీ ఇవన్నీ చూసారు. అంటే ఏ ఒక్కటి కూడా అమలు కాలే. ఎలా చూస్తారంటే మీ గవర్నమెంట్లో పెట్టారు అవన్నీ?
రేపు మా గవర్నమెంట్ యూపీఐ, మా ఇండియన్ కూటమి వచ్చిన తర్వాత డెఫినెట్గా తెచ్చింది మేమే, చెప్పింది మేమే, చేసేది మేమే. తెలంగాణ తెస్తామంటే తెచ్చి సాధించినాం. అదేవిధంగా మా గవర్నమెంట్ వచ్చినాక, సెంట్రల్ గవర్నమెంట్ వస్తే తప్పకుండా బయ్యారం ఫ్యాక్టరీ రానియకపోతే నాకు బయ్యారానికే రానియకండి.
బీజేపీ ఎందుకు అమలు చేయలేకపోయింది?
వాళ్ళతో ఏది కాదు. వాళ్ళ అంబానీకి ఇమ్మంటే ఇచ్చేస్తారు బయ్యారం తీసుకోపోయి, ఆదానికి ఇమ్మంటే ఇచ్చేస్తాడు. కానీ పబ్లిక్ ఇయ్యరు వాళ్ళు. అది పబ్లిక్ తెలుసుకోవాలి. ఆదానికి ఇమ్మంటే పోయి ఇచ్చేస్తారు, అంబానీకి ఇమ్మంటే బయ్యారం ప్రాజెక్టు స్టీల్ ప్లాంట్ ఇచ్చేస్తారు ఇంకోటి. కానీ ప్రజలకు ఇచ్చేవాళ్ళు కాదు. ప్రజలకు బీద వాళ్ళకి ఇచ్చేది ఏకైక పార్టీ congress పార్టీ, మిత్రపక్ష సిపిఐ, సిపిఎం, మా పార్టీ బీదల పార్టీ.
congress పార్టీ కేవలము బీదల పార్టీ, ప్రజల పార్టీ అని చెప్తున్నాడు. మోడీ పనికి మాలిన ఆరోపణలు తప్ప అవి దేశానికి ఉపయోగపడే ఆరోపణలు కాదని balram naik చెప్పారు. రాజ్ కుమార్, ABP Desam, Warangal.